హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను మా బుడ్డది చాలా బాగున్నాము, మీరు కూడా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. మా బుడ్డది చాలా క్యూట్గా నిద్రపోతుంది. ఈ వీడియోలో నేను మీకు చూపించేది ఏంటి అంటే గౌతమ్ వాళ్ళ హై స్కూల్. సో ఇప్పుడు మేము మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట. సో గౌతమ్ వాళ్ళ హై స్కూల్ అని అంటే మా ఇంటికి చాలా దగ్గర. గౌతమ్ తన హైయర్ సెషన్ అంతా గవర్నమెంట్ స్కూల్లోనే చదివాడు. ఇది ఒక government school. So I guess fifth sixth వరకు ప్రైవేట్, తర్వాత మిగతాదంతా గవర్నమెంట్ స్కూల్లో.
ఇదంతా గౌతమ్ వాళ్ళ స్కూల్, హై స్కూల్ అంట. పిల్లలందరూ ఏదోలా చూస్తున్నారు. చాలా పెద్ద స్కూల్, చాలా పెద్ద ప్లేస్. వెనకంత వెనకంత కొండలు అండ్ అక్కడ గౌతమ్, రోమి. ఇక్కడ చూస్తే పిల్లలకి tabs distribution from fourth class onwards. అందరు వెనక్కి తిరిగే చూస్తున్నారు ప్రోగ్రాంలో. గౌతమ్ చదివిన స్కూల్ మంచి ప్లే ప్లేస్ అన్నమాట ఇక్కడ నన్ను అడిగితే. ఇంకా వావ్, సో నైస్. ఇవి కొత్తగా వచ్చిన బిల్డింగ్స్ ఇది. అండ్ ఆ టూ అక్కడ ఉన్న టూ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో గౌతమ్ వాళ్ళు చదువుకునేటప్పుడు మాత్రం అది అండ్ ఆ ఆటో వెనకాల ఉన్న అవేనంట. ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూద్దాం వాళ్ళ క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయో. అయినా అయితే మొత్తం ఎగ్జైట్మెంట్లో ఉండు. ఓకే, ఇదే పాత బిల్డింగ్. టెన్త్ క్లాస్ రూమ్ ఇది. ఓకే,
పాటలు ఎక్కువ వాడుతున్నారు సాంగ్స్, వీడియోలు, గేమ్స్ గేమ్స్
అవి రెస్ట్. దా దాడా క్లాస్ రూమ్కి వెళ్ళు. అవునా గౌతమ్, ఒక్క సెకండ్.
వెళ్తున్నా నేను, వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
అదే డిజిటల్ రూమ్. వావ్, ఇళ్ళల్లో కూడా ఇంత టీవీ ఉండదు కదా. Too good.
బయటకు వచ్చారు ఆపే.
Oh my God.
ఇంటర్వెల్కి ఇంటర్వెల్కి వచ్చి ఇంటర్వెల్కి వచ్చి ఇక్కడ ఇదిగోండి.
బాత్రూమ్లు బాత్రూమ్లు అవి చాలా చాలా బాగా కట్టారు.
పైన ల్యాబ్స్ కదా.
ఇప్పుడేమో ల్యాబ్స్.
ఓకే,
ఇక్కడ చాలా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల నేను ఇంకా రోమిని వదిలేశాను. తను మట్టిలో ఆడుకోవాలని చాలా బాగా ఆడుకుంది. పిల్లలందరూ రోమి దగ్గరకు వచ్చి రోమిని పలకరిస్తున్నారు. రోమి చిన్న చిన్న అడుగులు కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించాయి. అని అంటే అనుకున్నారా? కాదు, గౌతమ్ మమ్మల్ని వదిలేసి క్రికెట్ ఆడుకుంటూ కూర్చున్నాడు అక్కడ పిల్లలతోటి. అంటే ఆయన మొత్తం తన చైల్డ్హుడ్ మెమొరీస్ అంతా గుర్తు చేసుకుంటుండు. చూడండి గౌతమ్ ఎలా మమ్మల్ని వదిలేసి తను ఒక్కడే ఆడుకుంటుండో. అయితే నేను కూడా ఇంకా గౌతమ్కి విడుదల ఇచ్చేసి నేను రోమిని ఆడిపించుకుంటూ కాస్త టైం స్పెండ్ చేశాను. ఇంకా మనము సిటీలో చూస్తుంటాము A section, B section, C section, D sections, ఇలాగా ప్రతి క్లాస్కి సెక్షన్స్ ఉంటాయన్నమాట. కానీ నేను ఫస్ట్ టైం గవర్నమెంట్ స్కూల్లో చూశాను. ఇంత పెద్ద గవర్నమెంట్ స్కూల్, తర్వాత ఇంత digital digitalized government school. Tenth class ఒక్కటే ఫోర్ సెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. జస్ట్ ఇమాజిన్, ఇది ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఇంకా చాలా చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది ఇక్కడ. మోర్ ఓవర్ మనకి సిటీలో అందరం పాష్ లైఫ్కి అలవాటు పడ్డాం, కానీ చాలా న్యాచురల్ లైఫ్ మనం వదిలేసుకున్నాము. మొత్తం పాష్ మెకానికల్ లైఫ్ ఉంది సిటీ అంతా. అంటే మనము మెట్రోపాలిటన్ సిటీస్లో చూసుంటే ఇట్లా పల్లెటూర్లలో చూడాలి. అసలైన లైఫ్ పల్లెటూర్లలోనే ఉంటుంది. ఎవరు అంత ఎక్స్పెక్ట్ చెయ్యరు. నేను హైదరాబాద్లో ఉండి పుట్టి పెరిగి అక్కడే ఉండి జాబ్ చేసి ఒక లైఫ్ స్టైల్ చూసిన నేను, అంటే ఇంకా ఎంఎన్సీస్లో వర్క్ చేశాను అని అంటే చేస్తున్నాను అంటే ఒక లైఫ్ స్టైల్ ఇమాజిన్ చేస్తారు కదా, అలానే ఉండ ఉండే నేను అనమాట. అలాంటి లైఫ్ స్టైల్ చూసిన నేను ఇక్కడికి వచ్చి ఇంత ఈజీగా మోల్డ్ అయిపోయానంటే నిజంగా అది వీళ్ళ మంచితనము నా గొప్పతనము నాకు తెలియదు, కానీ నేనైతే చాలా ఎంజాయ్ చేస్తే ఇక్కడికి వస్తే. బేసిక్గా ఇక్కడ ఉండే గ్రీనరీ కానివ్వండి, ఇక్కడ ఉన్న you know soil కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్యూరిటీ కానివ్వండి, నిజంగా నాకైతే హైదరాబాద్లో దొరకదు. మా మా ఇంట్లో వాళ్ళు కూడా ఇదే ఫీల్ అవుతారు. చాలా లక్కీ ఈ విషయంలో అయితే.
ఇదే గౌతమ్ వాళ్ళ స్కూల్. ఫైనల్ గా అయితే మొత్తం చూసేసాము. Gautam felt so happy. Gautam ఎలా అనిపించింది?
పిల్లలందరూ వచ్చి మాతో మాట్లాడారు. అండ్ మీకు అందరు బాయ్ బాయ్ హాయ్ హాయ్ అని చెప్తున్నారు. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. పిల్లలకు ఆడుకోవాలంటే ఇలాంటి స్కూల్ ఉండాలి డెఫినెట్ గా. చదువులతో పాటు స్కూల్లో ఇలాంటి యాక్టివిటీస్ కూడా ఉండాలి,
ప్రకృతికి దగ్గరగా ఉండాలి.
ప్రకృతికి దగ్గరగా ఉండాలి. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటున్నా. చాలా చిన్న వ్లాగ్, బట్ కొంచెం భయం వేసింది నాకు. పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. సో మోరోవర్ అంతా టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు అక్కడ. ఎక్కువ టీచర్స్ కూడా ఉన్నారు. రికార్డ్ చేస్తుంటే వాళ్ళకి డిస్ట్రాక్షన్ ఎక్కువ అయిపోతుంది, ఇబ్బంది పడతారని నేను కొంచెం రికార్డ్ చేయడానికి ఇష్టపడలే. అంటే వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్నారు, వాళ్ళకి ఏదో సమ్ యాక్టివిటీ అవుతుంది. నేను కెమెరా ఆన్ చేసిన అంటే పిల్లలందరూ అలా నాకే తిరిగి చూస్తున్నారు, అందుకని. బట్ వీలైనంత వరకు క్యాప్చర్ చేసిన మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. Bye bye.